హాయ్ వ్యూవర్స్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో ఈరోజు నేను మీకు ఒక సింపుల్ గృహ చిట్కాను చూపించబోతున్నాను. సో ఈ చిట్కా వల్ల ఎవరికైతే ఇంటర్నల్ పైల్స్ అంటే లోపటి పైల్స్ ఎవరికైతే ఉంటాయో సో వాటిని లోపలనే ఈజీగా అంతం చేసేటటువంటి ఒక చక్కని గృహ చిట్కాను చూపించబోతున్నాను. సో ఇప్పటివరకు కనుక నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో దీనికి అంటే ఈ లోపటి పైల్స్ని లోపల్ని అంతం చేయడానికి కావాల్సినటువంటి పదార్థాలు, ఒకటి అరటిపండు, ఇవి హారత్ కర్పూర బిళ్ళలు. ఓకే, సో హారత్ కర్పూర బిళ్ళలు చిన్నవి, ఓకేనా. సో దీన్ని తయారు చేసేటటువంటి విధానం, ముందుగా ఈ అరటిపండును ఈ మధ్యలోకి ఇలా చీరండి, ఓకేనా. మధ్యలోకి ఈ విధంగా చీరండి, ఓకేనా. సో దీంట్లోకి ఒక హారత్ కర్పూర బిళ్ళను తీసుకోండి. సో దీన్ని చూర్ణంగా ఈ విధంగా చూడండి, ఓకేనా. సో చూర్ణంగా దీన్ని ఒత్తేయడం అనేది జరిగింది, ఓకేనా. ఓకేనా. సో ఈ విధంగా మీరు మళ్ళీ ఎప్పటిలాగా అరటి పండును ఇలా ప్యాక్ చేసి పెట్టుకోండి. అవసరమైతే ఒక ప్లాస్టర్ని కూడా ఇక్కడ మీరు అంటించేయండి, ఓకేనా. సో దీన్ని వాడే విధానం, ఉదయం పూట మీరు దీన్ని ఈ విధంగా తయారు చేసుకొని పెట్టుకోండి. సో దీన్ని రోజు రాత్రి పడుకోవడానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా, అన్నం తిన్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి, పడుకోవడానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా దీన్ని మీరు ఇలా ఒలిచి దీన్ని ప్రొద్దున తయారు చేసుకుని పెట్టుకోండి. సో రాత్రిపూట ఈ విధంగా తయారు చేసి పెట్టుకున్నటువంటి అరటిపండును తినేయండి, ఓకేనా. సో ఈ విధంగా మీరు రెగ్యులర్గా తింటూ ఉన్నారంటే అతి కొద్ది రోజుల్లోనే ఈ యొక్క లోపలి పైల్స్ అనేటివి తగ్గడం జరుగుతుంది. అయితే ఈ పైల్స్లో ఉన్నటువంటి సమస్యలైనటువంటి మంట, వాపు, సో ఇవి కూడా తగ్గడం అనేది జరుగుతుంది. అయితే ఈ లోపటి పైల్స్ లోపలనే హీల్ కావడం అంటే దగ్గరికి కావడం అంటే మాడిపోవడం అనేది మీరు కొద్ది రోజుల్లోనే చూడడం అనేది జరుగుతుంది. ఓకే వ్యూవర్స్, సో మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.